గాయాలైన వారికి నిర్ణయం దర్శనస్తున్నాం దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిల్లో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి కల్పించాలని చెప్పడం నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు చెప్పలేరు చెప్పారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధాకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలకు ఇవ్వాలి తర్వాత సేఫ్టీ ఆడిట్ ఉండాలి ఇలాంటి సంఘటనలు కాకుండా అన్ని చర్యలు తీసుకున్నారు కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం

ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి తప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం నేను వచ్చి అరవై రోజులు ఏంటి జాతగానే అసలర్థ వల్ల వ్యవస్థను కూలిపోయిన వల్ల నిలు పెట్టుకోవాల్సిన అవసరం తప్పుడు పనులు చేసే వాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో సవాలు కాదా వయసు లేరుకున్నట్టు ఇంట్లో మాట్లాడుతున్నారు సంఘటన ఇక్కడ జరిగింది ఎందుకు జరిగింది వాళ్ళ ఆదుకు ఎందుకు చేస్తాయి మేచపత్రు చాలా క్లియర్ చెప్తా చే